Rajendra Prasad గారి కూతురు Gayathri గారు కన్నుమూశారు. 2024 సంవత్సరం అక్టోబర్ నెల 5వ తారీఖున తెల్లవారుజామున ఆమె ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. వాస్తవానికి ఆమె వయసు 38 ఏళ్లు మాత్రమే. ఇంత చిన్న వయసులోనే గుండెపోటు ఆమెను బలి తీసుకుంది. 4వ తారీఖు అర్ధరాత్రి సమయంలో గుండెపోటు రావడంతో హుటాహుటిన హైదరాబాద్లోని AIG ఆసుపత్రికి ఆమెను తరలించారు. డాక్టర్లు ట్రీట్మెంట్ చేసినప్పటికీ ఆమె కోలుకోలేకపోయారు. చికిత్స తీసుకుంటూనే ఆమె కన్ను మూశారు. కన్న కూతురి మరణంతో rajendra prasad గారిని ఓదార్చడం ఎవరితరమూ కావటం లేదు. నిజానికి rajendra prasad గారి వ్యక్తిగత వివరాలు చాలామందికి తెలియదు. ఆయన భార్య ఎవరు, పిల్లలు ఏం చేస్తుంటారు అన్న సంగతి ఎప్పుడూ బయటకు రాలేదు. ఏరికోరి మరి ప్రేమ పెళ్లి చేసుకున్న rajendra prasad గారు కూతురి ప్రేమ పెళ్లి విషయంలో మాత్రం అడ్డుపడ్డారు. కూతురి విషయంలో ఓ బిగ్గెస్ట్ మిస్టేక్ను చేశారు. ఆ మిస్టేక్ ఏంటి? కొడుకును హీరోను ఎందుకు చేయలేకపోయారు? rajendra prasad గారి భార్య ఎవరు వంటి వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. రమాప్రభ గారి అక్కయ్య కూతురైన విజయ చాముండేశ్వరి గారితో 1980 సంవత్సరం సెప్టెంబర్ 5వ తారీఖున rajendra prasad గారి వివాహం జరిగింది. rajendra prasad గారికి విజయ చాముండేశ్వరి గారికి ఓ కామన్ పాయింట్ ఉంది. వాళ్ళిద్దరూ చిన్నప్పుడే తమ తల్లిగారిని కోల్పోయారు. ఆ కామన్ పాయింటే వారిద్దరి మనసులను కలిపింది. ఒకరిపై మరొకరికి కేరింగ్ను ఏర్పరిచింది. ఆ కేరింగ్ వల్లే ఒకరంటే మరొకరికి ఇష్టం ఏర్పడింది. విజయ చాముండేశ్వరి గారు రమాప్రభ గారి అక్క కూతురు. సినిమాల్లో అప్పుడప్పుడే ఎదుగుతున్న రోజుల్లో, కెరీర్ స్టార్టింగ్ రోజుల్లో రమాప్రభ గారి ఇంటికి rajendra prasad గారు తరచూ వెళ్ళేవారు. తల్లి లేని పిల్ల కాబట్టి అక్క కూతురిని తన ఇంటికే తెచ్చుకుని పెంచుకున్నారు రమాప్రభ గారు. రమాప్రభ గారి కోసం ఇంటికొచ్చిన rajendra prasad గారికి విజయ చాముండేశ్వరి గారే రోజు భోజనం పెట్టేది. మాట్లాడే తీరు వలనో, తనతో మలుచుకునే ధోరణి వలనో కారణం ఏమిటో ఏమో కానీ చాముండేశ్వరిని నా భార్య అన్న ఫీలింగ్ rajendra prasad గారికి పెళ్లికి ముందే ఏర్పడింది. రమాప్రభ గారి ఇంటికి వెళ్ళినప్పుడల్లా చాముండేశ్వరి గారిని rajendra prasad గారు బాగా దబాయించేవారు, డామినేట్ చేసేవారు. ఏంటయ్యా నువ్వు అలా దబాయిస్తున్నావు, తనేమైనా నీ పెళ్ళామా అని చాముండేశ్వరి గారి అమ్మమ్మ నవ్వుతూనే అనేది. దాంతో నిజమేనేమో, నా కోసమే తనని దేవుడు పంపించాడేమో అని rajendra prasad అనుకునేవారు. ఓ రోజు డైరెక్టర్గా చాముండేశ్వరి గారి దగ్గరికి వెళ్ళి, మీ అమ్మమ్మ అలా అంటుంది, నీకు ఓకేనా అని rajendra prasad గారు అడగగానే ఆమె కూడా ఏమాత్రం ఆలోచించకుండా మరో ఆలోచన చేయకుండా ఓకే అనేశారు. ఆ తర్వాత వారిద్దరి ప్రేమ పెళ్లి పెద్దలు కుదిర్చిన పెళ్లిగా ఎలా మారిందన్నది ఓ ఇంటర్వ్యూలో ఆయనే స్వయంగా చెప్పుకొచ్చారు. ఆ వివరాలు ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. రమాప్రభ గారు నన్ను తమ్ముడిలా చూసుకునేవారు. ఓసారి ఫంక్షన్ మీద విజయవాడకు వచ్చి మీ ఇంటికి తీసుకెళ్ళు అన్నారు ఆమె. ఇంటికి వెళ్ళాక చాము నా పెళ్లి గురించి డైరెక్ట్గా నాన్నగారిని అడిగేశారు. మా నాన్నగారు షాక్ అయ్యారు. మా పెద్ద అబ్బాయిని కూడా అడగాలన్నారు. ఇప్పుడేదో ఇన్నిన్ని మాట్లాడుకుంటున్నారు కానీ మేము ఒక్క రూపాయి కూడా ఇచ్చిపుచ్చుకోలేదు. అయితే పెళ్లి రోజు శరత్ బాబు గారు గోల్డ్ వాచ్, గోల్డ్ బ్రాస్లెట్ తీసుకొచ్చి పెళ్ళి కదా వేసుకుంటే బాగుంటుంది అన్నారు. వేసుకుంటే బాగుంటుందా, తీసుకుంటేనే బాగుంటుందా అన్నాను. తీసుకుని వేసుకో అన్నారు. అప్పటికి గర్వమో పొగరో తెలియదు కానీ తీసుకోలేదు. పోనీ పంచే చొక్కా అయినా తీసుకోండి అన్నారు. అది తీసుకున్నాను. సంప్రదాయం కదా. తాలిబొట్టు మా వాళ్ళు తీసుకున్నారు. 1980 సంవత్సరం సెప్టెంబర్ 5వ తారీఖున చెన్నైలోని కపాలేశ్వర స్వామి గుళ్ళో మా పెళ్లి జరిగింది. ఆ తర్వాత వాణిమహల్లో రిసెప్షన్ జరిగింది. సహాయ నటుడిగా ఏడాదికి 24 సినిమాలు, హీరోగా 12 సినిమాలు చేస్తూ బిజీగా ఉండటం వల్ల 365 రోజుల్లో 360 రోజులు నేను ఇంట్లో ఉండడానికి కుదిరేదే కాదు. అప్పుడు ఇంటి బాధ్యత తనే తీసుకుంది. ఒక్కరోజు కూడా ఆ బాధ్యత తాలూకా కష్టాన్ని ఎక్స్ప్రెస్ చేయలేదు. సక్సెస్ అయినా నాకు పొగరు రాకుండా చూసింది కూడా ఈవిడే. ఓ భర్తగా నా భార్యకు కష్టం అనేది లేకుండా చూసుకున్నానని నేను అనుకున్నాను. కానీ ఇంట్లో కష్టాలను నా దాకా తీసుకురాకుండా తనే ఆ భారమంతా మోసిందని నాకు చాలా ఆలస్యంగా తెలిసింది. ఏడాదిలో 365 రోజుల్లో 360 రోజులు షూటింగ్ చేస్తూ బిజీగా ఉండటం వల్ల నాకు పిల్లలకు కమ్యూనికేషన్ గ్యాప్ ఏర్పడింది. పిల్లలకు ఎక్కువ టైం కేటాయించలేదనే బాధ నాకు ఉంది. మా పిల్లలు ఎక్కువగా ఫీల్ అయ్యేవారు. నాతో ఎక్కువగా మాట్లాడరు. వెళ్ళి మాట్లాడండిరా అని నా భార్య అప్పుడప్పుడు పిల్లలతో అంటే ఎప్పుడూ పెద్దగా మాట్లాడేవాళ్ళం కాదు కదా, ఇప్పుడే మాట్లాడాలి అనేవారు. కెరీర్ ఎక్కువగా ఉంది కాబట్టి పిల్లలతో పర్సనల్ లైఫ్ మిస్ అయ్యాను. నేను ఇప్పుడు పిల్లలతో ఇలా వచ్చి కూర్చొని సరదాగా మాట్లాడొచ్చు కదా అని అంటూ ఉంటాను. ఇన్నేళ్ళు అలా అలవాటు పడ్డారు. ఇప్పుడు మాట్లాడమంటే ఏం మాట్లాడతారు? ఇప్పుడు ఆ లోటును మా మనవరాలితో తీర్చుకుంటున్నాను అంటూ మహానటి సినిమా రిలీజ్ అయ్యాక rajendra prasad గారు ఇచ్చిన ఇంటర్వ్యూలో తన వ్యక్తిగత వివరాల గురించి చెప్పుకొచ్చారు. కొడుకు కూతురుతో ఎక్కువగా మాటలు లేకపోవటం వలన ఏమో కానీ వారి జీవితాలను సెటిల్ చేసే విషయాల్లో కూడా rajendra prasad గారికి అసంతృప్తి ఉంది. వాస్తవానికి కొడుకు బాలాజీ ప్రసాద్ను హీరోను చేయాలని rajendra prasad గారు కలలో కన్నారు. బాలాజీ ప్రసాద్ చూడటానికి అచ్చం తండ్రిలాగానే ఉండేవారు. అందుకే కామెడీ హీరోగానే సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇప్పించాలని తండ్రి rajendra prasad భావించారు. తన కొడుకును హీరోను చేసే బాధ్యతను దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు గారికి అప్పగించారు. నటనలో శిక్షణను ఇప్పించారు, మెళకువలు నేర్పించారు. అంతా ఓకే అనుకున్న తర్వాత ఓ మంచి సినిమా స్క్రిప్ట్ను కూడా ఓకే చేశారు. భాగ్యలక్ష్మి బంపట్రా, అందరూ దొంగలే లాంటి కామెడీ సినిమాలు తీసిన నిధి ప్రసాద్ దర్శకత్వంలో బాలాజీ హీరోగా ఓ సినిమాను అనౌన్స్ చేశారు. కొన్ని రోజుల పాటు సినిమా షూటింగ్ కూడా జరిగింది. అయితే నిర్మాతకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావడంతో ఆ సినిమా ఆదిలోనే అటకెక్కింది. ఓ నెల రోజుల్లో మళ్ళీ షూటింగ్ ప్రారంభిద్దామని చెప్పిన నిర్మాత పత్తా లేకుండా పోయాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయని పరిస్థితి. దీంతో బాలాజీ ప్రసాద్లో సినిమాల పట్ల ఇంట్రెస్ట్ పోయింది. మొదటి సినిమాయే ఇలా జరిగింది, ఇక సినిమాలో నాకు కలిసి రావేమో అంటూ సినిమాల పట్ల వైరాగ్యాన్ని పెంచుకున్నాడు. నాకు ఈ సినిమాలు గట్రా వద్దు నాన్న, నాకు వచ్చిన పని ఏదో నేను చేసుకుంటానని తండ్రితో ఎన్నోసార్లు చెప్పినా rajendra prasad గారు మాత్రం అస్సలు వదిలిపెట్టలేదు. ఆయన కాకపోతే నాకు తెలిసిన వేరే నిర్మాతలు సినీ ఇండస్ట్రీలో లేరా ఏంటంటూ వేరే నిర్మాతల కోసం rajendra prasad గారు తెగ ప్రయత్నాలు చేశారు. అయితే సినీ ఇండస్ట్రీలో ఓ సెంటిమెంట్ అందరినీ భయపెడుతూ ఉంటుంది. మొదటి సినిమాయే ఆగిపోతే వీడు హీరో మెటీరియల్ కాదు అంటూ ప్రచారం జరిగిపోయిన తర్వాత ఆ యాక్టర్తో సినిమాను చేయడానికి ఎవ్వరూ ముందుకు రారు. బాలాజీ ప్రసాద్ విషయంలోనూ అదే సీన్ రిపీట్ అయింది. ఒక్కరంటే ఒక్క నిర్మాత కూడా ముందుకు రాలేదు. rajendra prasad గారికి సినీ ఇండస్ట్రీలో అంత పలుకుబడి ఉన్నా కూడా కొడుకుతో సినిమాను తీయించడం ఆయన తరం కాలేదు. చివరకు నేనే నిర్మాతగా మారతానంటూ కొడుకు వద్ద ప్రపోజల్ పెట్టారు rajendra prasad గారు. నానా, సినీ నిర్మాణం అంత ఈజీ కాదు, అందరికీ కలిసి కూడా రాదు. ఎంతోమంది ప్రముఖులు నిర్మాతలుగా మారి నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, రోడ్డున పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. దేవుడి దయ వల్ల మన ఫ్యామిలీ పరిస్థితి ఇప్పుడు బాగానే ఉంది. కోరికలు మనం నష్టాలను తెచ్చుకోవద్దు. నాకు సినిమాలంటే ఇంట్రెస్టే లేదు, నన్ను వదిలేయండి, మీరు ఈ ఆలోచన మానుకోండి అంటూ కొడుకు బాలాజీ పదే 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 చెప్పడంతో మొత్తానికి rajendra prasad గారు తన ఆలోచనను విరమించుకున్నారు. ప్రస్తుతం rajendra prasad గారు కొడుకు బాలాజీ ప్రసాద్ గారు ఫారిన్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తూ ఉన్నారు. సినీ ఇండస్ట్రీలో నాకంటూ ఓ వారసుడు ఉంటే బాగుంటుందని rajendra prasad గారు అనుకున్నారు. కానీ ఆ ఆశ మాత్రం నెరవేరలేదు. కొడుకు విషయంలో ఆ అసంతృప్తి ఎప్పుడూ rajendra prasad గారిని బాధ పెడుతూనే ఉంటుంది. ఇక కూతురు gayatri విషయంలో కూడా rajendra prasad గారు కన్నీరు మున్నీరుగా విలపించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. rajendra prasad గారికి 10 ఏళ్ల వయసులోనే తల్లి చనిపోయారు. పెళ్ళైన తర్వాత కూడా కూతురు పుట్టడంతో తల్లిని తన కూతురులో చూసుకున్నారు. మా అమ్మాయి పుట్టిందంటూ ఎంతో సంతోషించారు. అల్లారుముద్దుగా పెంచారు. ఏం కావాలన్నా తెచ్చి ఇచ్చేవారు. వాస్తవానికి పిల్లలతో ఆయన గడిపే టైం చాలా చాలా తక్కువ. ఎప్పుడో ఒకసారి సమయం దొరికినా ఆ సమయాన్ని కూడా కూతురుతోనే గడిపేవారు. అంత అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురే స్వయంగా వచ్చి మరీ, నాన్న నేను ఓ వ్యక్తిని ప్రేమిస్తున్నానంటూ చెప్పడంతో rajendra prasad గారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్న పనైంది. ఎవరు ఏమిటి అని ఆరా తీసిన rajendra prasad గారు అతడితో పెళ్లికి అస్సలు ఒప్పుకోలేదు. అతన్ని మర్చిపోమని ఖరాఖండిగా చెప్పేశారు. నీ భవిష్యత్తు బాగుండాలని నేను ఆశిస్తున్నాను, నీకోసం మంచి సంబంధాలను చూస్తున్నాను, నాకున్న ఇన్ఫ్లుయెన్స్తో పెద్ద పెద్ద సంబంధాలను వెతుకుతూ ఉన్నాను, నువ్వేమీ ఇలా చేస్తావంటూ కూతురుపై మండిపడ్డారు. ఎప్పుడు కోప్పడిన నాన్న ఇంత ఆగ్రహించారు కదా అని ఆలోచించి మరీ కూతురు మారుతుందేమో, మనసు మార్చుకుంటుందేమో అని rajendra prasad గారు అనుకున్నారు. కానీ ఆయన ఊహలను పటాపంచలు చేస్తూ ఇంట్లోంచి వెళ్ళిపోయి మరీ ఇష్టపడిన వ్యక్తిని ఆమె పెళ్లాడారు. అంతే, ఆ క్షణం నుంచి కూతురుతో మాట్లాడటం మానేశారు. చాలా ఏళ్ల పాటు అసలు కూతురు ఊసే ఎత్తలేదు. కానీ gayatri గారికి ఓ కూతురు పుట్టిన తర్వాత మాత్రం ఆయన మనసు ఆగలేదు. మనవరాలి కోసం కూతురుని వెతుక్కుంటూ వెళ్లారు. మనవరాల్ని చూసి మురిసిపోయారు. కూతురుతో మాట్లాడేవారు కాదు, కానీ మనవరాలితో మాత్రం ఎక్కువ సమయం గడిపేవారు. అల్లుడిని అడిగి మరీ, డిమాండ్ చేసి మరీ తన ఇంటికి దగ్గరగానే ఓ ఇంట్లోకి మకం మార్పించారు. మనవరాలిని తన ఇంటికే రప్పించుకునేవారు. తేజస్విని అని పేరు పెట్టి మరీ మనవరాలితో ముచ్చట్లు పెట్టేవారు. ఆ పాపతో అంత ర్యాపో ఉంది కాబట్టే మహానటి సినిమాలో తనతో కలిసి నటించే ఛాన్స్ను ఇప్పించారు. ఆ పాప కూడా చిన్నప్పుడు సావిత్రిలాగా అద్భుతంగా నటించింది కూడా. అల్లుడు మనవరాలతో మాట్లాడేవారు, కానీ కూతురుతో మాత్రం మనస్ఫూర్తిగా rajendra prasad గారు ఏనాడు మాట్లాడలేదు. ప్రేమించి పెళ్లి చేసుకున్న కూతురు కష్టాలు పడితే బాధపడాలి, కానీ తన భర్తతో హ్యాపీగా ఉంటే ఏ తండ్రి అయినా సంతోషిస్తాడు. కానీ rajendra prasad గారు మాత్రం కూతురి విషయంలో ఎందుకనో చాలా కఠినంగానే ఉన్నారు. 2018 సంవత్సరంలో బేవర్స్ అనే సినిమా రిలీజ్ అయింది. అందులో rajendra prasad గారు ప్రధాన పాత్రలో నటించారు. ఆ సినిమాలో తల్లి తల్లి నా చెట్టు తల్లి నా ప్రాణాలే పోయాయమ్మా, నువ్వే లేని లోకాన నేను శవమల్లే మిగిలానమ్మా అంటూ ఓ పాట ఉంటుంది. ఆ పాట బయట మార్కెట్లో రిలీజ్ కాకముందే క్యాసెట్ను ఇంటికి తెప్పించుకుని మరీ కూతుర్ని ఇంటికి పిలిపించి మరీ 1కి 4 సార్లు gayatri గారికి ఆ పాటను వినిపిస్తూ బోర్డున వినిపించారట. ఆ విషయాన్ని rajendra prasad గారే స్వయంగా చెప్పుకొచ్చారు కూడా. కూతురు విషయంలో rajendra prasad గారి బాధ ఒకటే, కన్న తల్లిలాగా భావించాను కదా, ఏది అడిగినా ఇచ్చాను కదా, కోరిందల్లా తెచ్చాను కదా, నేను కాదు కూడదు అన్నా కూడా నన్ను ఎదిరించి మరీ ఎందుకు వెళ్ళింది అన్నదే rajendra prasad గారి బాధ కావచ్చు. gayatri గారు కూడా కొన్ని రోజులు వేచి చూసైనా తండ్రిని ఒప్పించిన తర్వాతే ప్రేమ పెళ్లి చేసుకుని ఉంటే బాగుండేదేమో. కానీ తండ్రి కూతుళ్ళిద్దరూ పంతానికి పోయారు. నా కూతురుతో నేను మాట్లాడను అని rajendra prasad గారు 2018 సంవత్సరంలో చెప్పారు. కానీ ఈ 6 ఏళ్లలో ఆయన మనసు మారిందో లేదో, ఆమెతో మాట్లాడుతున్నారో లేదో తెలియదు. ఒకవేళ ఇప్పటికీ కూడా కూతురుతో rajendra prasad గారు మాట్లాడకపోయి ఉంటే కనుక తండ్రితో మాట్లాడకుండానే gayatri గారు చనిపోయినట్టు అవుతుంది. ఇది బతికి ఉన్న తండ్రి గుండెను మరింతగా కుంగదీస్తుంది. బతికి ఉన్నప్పుడు ఒక్కసారి కూడా మాట్లాడలేకపోయాని అన్న బాధ ఆయన్ను వెంటాడుతూనే ఉంటుంది. rajendra prasad గారు నటించిన ఆ నలుగురు సినిమాలో ఓ సీన్ ఉంటుంది. ఇంట్లో చెప్ప పెట్టకుండా కూతురు రిజిస్ట్రార్ ఆఫీస్లో పెళ్లి చేసుకుంటుంది. అల్లుడితో సహా కూతుర్ని ఇంటికి కూడా తీసుకొస్తాడు rajendra prasad. ఇదేంటని భార్య నిలదీస్తే, చిన్నప్పుడు మనం వాళ్ళ లైఫ్ను డిసైడ్ చేయాలి, కానీ పెద్దయ్యాక వాళ్ళ అభిప్రాయాలకు విలువనివ్వాలి, వాళ్ళని ఇప్పటికీ కూడా డిక్టేట్ చేయాలని అనుకోకూడదంటూ భార్యతో చెప్తాడు. సినిమాలో సీన్లో అలా చెప్పిన rajendra prasad గారు ఆ సీన్ను ఆదర్శంగా తీసుకునైనా తన కూతురుతో మాట్లాడి ఉండి ఉంటే బాగుండేది. ఏది ఏమైనా కొడుకును హీరోని చేయలేకపోయినని rajendra prasad గారు చాన్నాళ్ళు ఫీల్ అయితే కూతురు విషయంలో ఆయన తీసుకున్న ఓ రాంగ్ నిర్ణయం వల్ల ఇప్పుడు గుండెకోతను అనుభవిస్తున్నారు. ఆయన కూతురి ఆత్మకు శాంతి చేకూర్చాలని, త్వరలోనే ఆయన ఈ బాధ నుంచి కోలుకుని మామూలు మనిషి అవ్వాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి rajendra prasad గారి పిల్లల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.